మన బ్రహ్మోస్ మిసిల్ పాకిస్తాన్ ఎట్లయితే ఉచ్చబోయిపించిందో ఆ పాకిస్తాన్ కుక్కలకు వినపడేలాగా ఒక్కసారిగా చెప్పండి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే వందే. నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకుంటా ఉన్నా, దేశాన్ని కాపాడడానికి త్రివిధ దళాలు ఉన్నాయి. ఆ త్రివిధ దళాలని కాపాడుకోవడానికి నరేంద్ర మోడీ గారి సారథ్యంలోని కేంద్ర మరియు ఎన్డీఏ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. మనం ఎక్కడ టెన్షన్ పడబడలే. ఒకటే ఒకటి చెప్పదలుచుకుంటా ఉన్నా, మన సహోదరుడు ఇటీవల పాకిస్తాన్ భారత్ యుద్ధంలో మరణించినటువంటి మురళీ నాయక్ గారు చనిపోతే అక్కడ ఉన్నటువంటి ఆర్మీ జనరల్స్ అన్నారంట, మురళీ నాయక్ ని చంపేసినాం, ఇంకా ఎవరు ఆయన శవాన్ని చూసిన వాళ్ళు ఎవరు కూడా భయపడి రారని చెప్పి. ఆ పాకిస్తాన్ ఆర్మీ కుక్కలకు ఒకటే చెప్తా ఉన్నా, ఒక్కో మురళీ నాయక్ కాదు, భారతదేశానికి అవసరం వస్తే కదిరి నుంచి ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా ఒక మురళీ నాయక్ వస్తాడని చెప్పి ఈ రోజు పొద్దున్న నుంచి ఇంత మండుటెండలో, ఈ రోజు పొద్దున్న నుంచి 9 గంటల నుంచి ఇంత మండుటెండలో ఈ రోజు ఉన్నారంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక మురళీ నాయక్ లాగా తయారై దేశ సరిహద్దుకు అవసరమైతే వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.